నరేందర్ మోడీ గారు లాల్ కిలా జెండా ఎగిరేసుకుంటా ఈరోజు స్వతంత్ర దినోత్సవం నాడు వంద సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ భారతదేశంలో భారతదేశంలో నేషన్ బిల్డింగ్ కోసము, భారతదేశ సమగ్రత కోసము ఏ విధంగా పనిచేసిందో గొప్పలు చెప్పే ప్రయత్నం చేసిర్రు. నరేందర్ మోడీ గారు అక్కడ మాట్లాడే బదులు ఆయన బీజేపీ ఆఫీస్లో మాట్లాడుకుంటే మా మా ఎవరికి కూడా అభ్యంతరం ఉండకపోయేది. ఆర్ఎస్ఎస్ యాభై రెండు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మన జెండా, మూడు రంగుల జెండా ఏదైతే మన నేషనల్ ఫ్లాగ్ని ఏ రోజు కూడా వారు జెండా ఆవిష్కరణ చేయలేదు వాళ్ళ హెడ్ క్వార్టర్స్ నాగ్పూర్లో. దాన్ని యాంటీ నేషనల్ అని, ఆ జెండాకి ఏ రోజు కూడా మర్యాద అయ్యని వారి గురించి ఈరోజు లాల్ కిలా మీద మూడు రంగుల జెండా మన భారతదేశంలో ఉన్నటువంటి మన నేషనల్ ఫ్లాగ్ని ఎగిరేసి వారి గురించి మాట్లాడటం చూస్తే మరి ఆయన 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 అజెండాను తీసుకొచ్చి ఒక ప్రధానమంత్రి హోదాలో అది మాట్లాడాల్సిన అవసరం లేకుండే. ఈరోజు ఇంకో విషయం, తెలంగాణకు సంబంధించిన అంశం సెమీ కండక్టర్స్ గురించి ఈరోజు నరేంద్ర మోడీ గారు మాట్లాడారు. నేషన్ బిల్డింగ్ గురించి భారతదేశంలో అన్ని రాష్ట్రాలు పోటీతత్వంతో ముందుకు పోవాలని కూడా మాట్లాడారు. ఈ రెండు అంశాల గురించి చెప్తా. సెమీ కండక్టర్స్ విషయానికి వస్తే గత యాభై అరవై సంవత్సరాల నుంచి భారతదేశంలో సెమీ కండక్టర్స్ అనే వ్యవస్థ వచ్చినప్పటికీ ప్రపంచంలో మన దేశవారు పట్టించుకోకపోవడం వల్ల మనం వెనుకబడిపోయినామని చెప్పే ప్రయత్నం చేసి యథావిధిగా ఆయన వాట్సాప్ యూనివర్సిటీలో ఆ బీజేపీ వాళ్ళు చేసే ప్రాపగాండాను నరేంద్ర మోడీ గారు లాల్ కిలా మీదకి వెళ్ళి మాట్లాడటానికి ప్రయత్నం చేశారు. మీరు ముఖ్యంగా గమనించినట్టయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే చండీగఢ్లో ఈ సెమీ కండక్టర్ ప్రాజెక్టుకు సంబంధించిన ఒక కార్యాలయాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేయలేదు. తెల భారతదేశ ప్రజలు ఈరోజు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఆయన చెప్పాల్సిన ప్రాపగాండా ఏందనేది. మరొక విషయము, ఆయన గుజరాత్కు ఒకప్పుడు ముఖ్యమంత్రి ఉండే కానీ ఇంకా కూడా గుజరాత్కి ముఖ్యమంత్రిగానే వ్యవహరిస్తుండు పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా అనేది క్లియర్గా కనపడుతుంది. తెలంగాణలో ఈ మధ్య కాలంలో ఒక సెమీ కండక్టర్ కంపెనీ, చాలా రెప్యూటెడ్ కంపెనీ తెలంగాణలోనే పెట్టాలన్న ఆలోచనతో వస్తే మీరు మీకు ప్రపోజల్స్ని మేము అప్రూవ్ చేయాలి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళని ఏమన్నదంటే మీరు ఆంధ్రప్రదేశ్లో పెట్టుకుంటేటైతేనే మీకు ప్రపోజల్స్ అప్రూవ్ చేస్తాం, తెలంగాణని ఇయ్యమని చెప్పారు. వాళ్ళు తెలంగాణలో పెట్టాలనుకున్నా అంటే నాలుగే నాలుగు సెమీ కండక్టర్స్ ప్రాజెక్ట్ ఈ భారతదేశంలో వస్తే ఒకటి ఈ మధ్య కాలంలో తెలంగాణకు వస్తా అంటే దాన్ని ఆంధ్రాకు పంపించే ప్రయత్నం చేసిర్రు ఎన్డీఏ ప్రభుత్వం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అలయన్స్ పార్ట్నర్ కాబట్టి. అంతకుముందు రెండు సెమీ కండక్టర్ ప్రాజెక్ట్స్ ఇదే తెలంగాణలో పెట్టాలనుకుంటే అదే విధంగా వాళ్ళను మీ ప్రపోజల్స్ని అగ్రీ చేయాలంటే మీరు గుజరాత్లో పెట్టాలని చేసిర్రు, వాళ్ళు గుజరాత్కి వెళ్ళిపోయారు.
ఈ మధ్య కాలంలో తమిళనాడులో కూడా ఒక సెమీ కండక్టర్ ప్రాజెక్ట్ పెట్టాలనుకుంటే వారికి కూడా గుజరాత్లోనే పెడితే ప్రపోజల్స్ మేము ఇస్తాము, లేకపోతే ఇయ్యమని చెప్పి వాళ్ళని కూడా గుజరాత్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారు, మీరు భారతదేశానికి ప్రధానమంత్రి, అన్ని రాష్ట్రాలకు సమానమైనటువంటి వాటా ఇచ్చి వాటిని డెవలప్ చేయాల్సిన బాధ్యత మీది. ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే మిమ్మల్ని, మీ మంత్రుల్ని గత సంవత్సరంన్నర నుంచి కలుస్తూ గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణలో జరిగినటువంటి అప్పులు వెనుకబడిపోవడాన్ని, కొత్త రాష్ట్రాన్ని మీరు సహకరించాలని కోరుకుంటుంటే మీరు మీ యొక్క రాజకీయ భవిష్యత్తు కోసము, మీ రాజకీయ అవసరాల కోసము, మీ పద్దెనిమిదవ లోక్సభ రాజకీయాల కోసం మీరు తెలంగాణను విస్మరించి తెలంగాణలో మీకు ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోతే ఎలా చెప్పండి నరేంద్ర మోడీ గారు. దయచేసి ఇప్పటికైనా మీరు నేషన్ బిల్డింగ్ గురించి, అన్ని రాష్ట్రాల సమగ్రత డెవలప్మెంట్ గురించి మాట్లాడండి. మీరు వికసిత్ భారత్ ఇరవై ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ గురించి మాట్లాడుతున్నారు, మంచిదే. మీరు ట్వంటీ ఫార్టీ సెవెన్లో వికసిత్ భారత్ గురించి మాట్లాడి థర్టీ ట్రిలియన్ ఎకనామీ చేయాలంటే మా ముఖ్యమంత్రి కూడా ఫైవ్ ట్రిలియన్ ఎకనామీ డెవలప్మెంట్ చేయాలి, అంత మీకు కాంట్రిబ్యూట్ చేయాలన్న ఆలోచనతో ముందుకు వస్తాడు తప్ప మీరు దాన్ని విస్మరించి తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టులను పక్కతో పట్టిస్తే ఇది చాలా మంచి పద్ధతి కాదని కోరుకుంటాం. ఎందుకంటే ఈరోజు స్వతంత్ర దినోత్సవం నాడు దేశవ్యాప్తంగా అంతా దేశం మొత్తం కూడా డెవలప్ కావాలని కోరుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.